శ్రీ విష్ణుపురాణము పదహారవ అధ్యాయము. గత అధ్యాయములో దత్తాత్రేయ చరిత్రను గురించి, కార్తవీర్యార్జునుని గురించి తెలుసుకుని ఉన్నాము. ఈ అధ్యాయములో మదాలస చరిత్రను గురించి తెలుసుకుందాము. పరాశర మహర్షి మైత్రేయునకు చెప్పుతూ ఉన్నారు. మైత్రేయ, శత్రుజిత్తు కుమారుడు ఋతుధ్వజునకు ఎక్కువ మంది రాజకుమారులు స్నేహితులుగా నుండిరి. వారితో నృత్య గీత క్రీడా వినోదములతో కాలక్షేపము చేయుచూ ఉండేవాడు. అతని మిత్రులకు నాగకుమారుల వలన వాని తండ్రి ఋతుధ్వజుని గురించి విని వానినొకసారి నాగలోకమునకు తీసుకుని రమ్మని కొడుకులకు ఆదేశించెను. ఇటులుండగా తొల్లి గాలవుడను ఋషి ఋతుధ్వజుని యొద్దకు ఒక అశ్వమును తీసుకుని వచ్చి, రాజా, యాగవ్రతులమయ్యుండగా మమ్మొక రాక్షసుడు వివిధ రూపములతో వచ్చి తపోభంగము వనర్చుచూ ఉన్నాడు. వానిని శపించినచో మా తపశ్శక్తి తరిగిపోవును. దిక్కుతోచక మేము భాస్కరుని ప్రార్థించితిమి. అప్పుడు సూర్యుడు ఈ గుర్రమును కువలయమును దానిని ఇచ్చి సర్వే సర్వత్రా తిరగగలదై దీనిని అధిరోహించి శత్రుజిత్తు పుత్రుడు ఈ రాక్షసుని చంపగలడు అని సూర్యుడు మాకు తెలిపిరి అని ఆ మునులు చెప్పిరి. రాజు వారికి అభయమిచ్చి కుమారుడగు ఋతుధ్వజునికి ఆ అశ్వమునిచ్చి మునిని వెంట పంపించెను. సమాధి యందున్న ఆ మునిని రాక్షసుడు పంది రూపమును వచ్చి బెదిరిస్తూ ఉండేవాడు. వానిపై ఋతుధ్వజుడు శరంబు వేయగా వాడు పరుగు తీసెను. వాడు పరుగుడి ఒక గుహయందు దాగుకొనెను. అందు చొరబట్ట రాజకుమారునకు బంగారు మేడలతో మహాపట్టణము ఒకటి కనపడినది. అందలి ఒక దివ్య సౌధమున ప్రవేశించిన ఋతుధ్వజునకు ఏకాకిగానున్న అపూర్వ సౌందర్యవతి కనపడినది. ఆమెయు వీనిని చూచి మోహమును పొందెను. వసుడను గంధర్వుని తన యగు ఈ మదాలస మదాలసను ఈ రాక్షసుడు అపహరించుకుని వచ్చి బంధించెననియు, త్వరలో వివాహం ఆడుచూ ఉన్నాడనియు, ఎవ్వని బాణము ఈ రాక్షసుని చీల్చును అతడు ఈమె భర్త అగుననియు, ఆత్మహత్యకు పాల్పడ్డ ఆ రాకుమారికి దేవి ప్రత్యక్షమై ఈ విధముగా చెప్పెనని ఆమె చెలికత్తె ఋతుధ్వజునకు వివరించినది.
మదాలస వివాహము వియోగము. ఆ చెలికర్తె ప్రార్థనచే అటు అరుదించిన గంధర్వ కులగురువగు తుంబురుడు ఋతుధ్వజ మదాలసకు పరిణయమొనర్చెను. రాజకుమారుడామెను వెంట తీసుకుని త్రోవలో ఎదిరించిన రాక్షసులను అపహరించి రాజధానికి చేరుకొని తండ్రి ఆశీస్సులు పొందెను. ప్రతిదినము ఉదయమున అశ్వమును అధిరోహించి భూమండలమెల్లా తిరిగి విప్రులకు మునులకు ఆపదలు రాకుండా తండ్రి ఆజ్ఞ మేరకు కాపాడుచూ ఉండెను. అట్లు తిరుగుచూ ఉండటం వల్ల పాతాళకేతుని తమ్ముడగు తాళకేతువు చూచి పూర్వవైరమునకు ప్రతీకారము తీర్చుకొనదలచి మాయాముని వేషమున ఋతుధ్వజుని వద్దకు వచ్చి యజ్ఞ సహాయమర్థించి వెంట తీసుకొని పోయెను. అట్లా అతనిని ఒక నీటి కాలువకు తీసుకుని పోయి యజ్ఞదక్షిణగా కంఠహారమడిగుచ్చుకుని తాను జపములందు మునిగి జపతపాదులు నొనర్చుకుని యువతలకి వచ్చు వరకు కాపు ఉండుమని చెప్పి నీట మునిగెను ఆ రాక్షసుడు. ఆ మాయావి నీటి నుండి వేరొక త్రోవకు ధ్వజుని రాజధానికి చేరుకొనెను. అచట మదాలసను చూచి ఆమె భర్త తన ఆశ్రమం వద్ద రాక్షసునితో తలపడి మరణించిననియు కంఠహారమును రుజువుగా చూపెను. భర్త వియోగ వార్త విన్న మదాలస ప్రాణములు విడిచినది. తాళకేతువు తిరిగి నీటను చూ చేరి ఋతుధ్వజుని యొద్దకేగి యజ్ఞము ముగిసిందని తెలిపాను. వాని వద్ద నుండి బయలుదేరి రాజధాని చేరుకొని మదాలస మరణవార్త విని విరాగి అయ్యెను. అప్పుడు మాత్రం అప్పుడప్పుడు మాత్రము మిత్రులను కూడి వినోదించుచూ ఉండేవాడు ఋతుధ్వజుడు. ఈ విధముగా ఋతుధ్వజును కూర్చి నాగకుమారులు వారి తండ్రికి తెలుపగా వారి తండ్రి తపస్సు చేసి మదాలస వంటి కూతురు అదే వయసు గల దానిని ఇమ్మని కోరెను. ఆ ప్రకారముగా మదాలస మునపటి రూపున జనియించెను. ఆమెను తన యొద్ద ఇతరులకు తెలియకుండా నుంచి ఋతుధ్వజునకు మేలు నొనర్తును, వానిని తీసుకుని రండని కుమారులను పంపి పాతాళమునకు పంపించెను. మదాలస పునఃసంగమము. ఋతుధ్వజుడు నాగ నాగరాజ కుమారుల పిలుపుపై వారి వెంట నాగలోకమును కేగెను. నాగరాజు వానిని సత్కరించి రత్నములు సువర్ణములు ఏది కావలనో కోరుకొమ్మనెను. వాటిని వేటిని ఆశించకపోవుటతో నీ మనోభీష్టమేదైనను ఎంత దుర్లభమైనను తీర్చెదనని పలికిన రాజు పుణ్యకర్మ సంస్కారము హృదయము నుండి తొలగకుండా తొలగకుండా ఉండేటట్లు అనుగ్రహింపుమని పలికి మరేది కోరుటకు మదాలస తప్ప మరేమీయూ లేదని పలుక అది స్వప్నముచే కాని మాయచే కాని మాత్రమే సాధ్యపడు కోరిక అని రాజు పలికెను. ఆ మాటలకు ఋతుధ్వజుడు ఎటులైనను ఆమె నా కంట పడిన చాలును చూపుమని కోరెను. అంత నాగరాజు వానిని తీసుకుని పోయి తాను భద్రముగా ఉంచిన మదాలసను చూపి ఆశ్చర్యమున ఆశ్చర్యము పడునట్లు చేయ తేరుకున్న పిదప వానికి విషయమంతయు వివరించి మదాలసన మదాలసను అతనికి వసంగెను. ఋతుధ్వజుడా ప్రభువునకు కృతజ్ఞతలు పలికి ఆమెను రాజధానికి తీసుకుని పోయి సమస్త భోగములతో సుఖముగా నుండెను. తదుపరి అధ్యాయములో మదాలస జ్ఞానబోధన గురించి తెలుసుకుందాము.